2021లో నేను రాసినటువంటి కీడు గుడిసె అనే కథ ప్రత్యేక బహుమతిని పొందింది. ఆ సందర్భంగా కథకు పీఠం వేస్తున్నటువంటి ఈ పవిత్రమైనటువంటి ములకనూరు నేల మీద నేను కాలు పెట్టాను 2021లో. మళ్ళీ ఈరోజు ఈ పవిత్రమైనటువంటి నేల మీద కాలు పెట్టినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను గిరిజన నేపథ్యంలో, గ్రామీణ నేపథ్యంలో మరియు చరిత్రకు సంబంధించినటువంటి చారిత్రక నేపథ్యంలో కథలు రాయడం అంటే నాకు చాలా ఆసక్తి, ఇష్టము. ఆ విధంగానే నేను కథలు రాస్తున్నాను. గిరిజన నేపథ్యంలో రాసినటువంటి కథ కీడు గుడిసె. ఇప్పుడు రాసినటువంటి కథ డేగ. ఈ డేగ కథ వెనక ఉన్నటువంటి చిన్న నేపథ్యాన్ని చెప్పి నేను విరమించుకుంటాను. కథా సాహిత్య ప్రపంచంలో పాఠకులలోనేంటి, రచయితల్లోనేంటి, ములకనూరు సాహితీ పీఠం నమస్తే తెలంగాణ వారు నిర్వహిస్తున్నటువంటి కథల పోటీల్లో పాల్గొవాలి, అందులో బహుమతి కొట్టాలి అనేది ప్రతి రచయిత కళ అని నేను ఘంటాపథంగా చెప్తాను. ఎందుకంటే అందరూ నాతో చెప్తున్నటువంటి మాట అది. ప్రతి ఒక్కరూ కూడా ఈ ములకనూరు కళా పీఠానికి, సాహితీ పీఠానికి కథ రాయాలని ముందుగానే కథ రాసి సిద్ధం చేసుకుంటారు. అలాగే 2023, 2024 కథల పోటీకి సంబంధించినటువంటి ప్రకటన రాగాలే నాలో కథలిక మొదలైంది. ఒక కథ రాయాలి, కథ రాయాలి, కానీ ఏ అంశం మీద కథ రాయాలి అంటే నేను 2022లో కథ రాశాను, ఆ కథ రిజెక్ట్ అయింది. కాబట్టి ఈసారి ఎలాగైనా సరే కథని, నా కథ ఏదో ఒక బహుమతిలో ఉండాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నాను. కానీ మంచి ఆలోచన అయితే రావడం లేదు. ఈ సందర్భంగా సంక్రాంతి వచ్చింది. మాకు, నేను ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తున్నాను, మాకు సెలవులు వచ్చాయి. దాంతో మాకు ఊర్లో ఏంటంటే, మా చుట్టుపక్కల ఊర్లోని సంక్రాంతి దగ్గర నుంచి ప్రతి ఊర్లోనూ రోజుకొక ఊర్లో తీర్థం అవుతుందన్నమాట. ఆ తీర్థం అవుతున్నప్పుడు ఆ ఊర్లో కోడి పందాలు జరుగుతుంటాయి. అయితే అది బహిరంగంగా జరగవు. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరిలో అయితే, పశ్చిమ గోదావరి జిల్లాలో అయితే బహిరంగంగా జరుగుతాయి. కానీ మా ప్రాంతంలో మాత్రం సీక్రెట్గా చేస్తారన్నమాట. ఆ తీర్థం జరుగుతున్న ఊర్లో ఎక్కడో జరుపుతారు. కోడి పందాల మీద ఎప్పటి నుంచో కథ రాయాలని నాకు ఉంది. కోడి పందాల నేపథ్యంలో కథ రాసి ఈ పోటీకి పంపించాలనే ఉద్దేశంతో రోజుకొక ఊరు వెళ్తుండేవాడిని అనమాట. ఆ తీర్థం జరుగుతున్నట్టు ఊరికి వెళ్ళడం, ఇక్కడ కథ కోడి పందాలు ఎక్కడ జరుగుతున్నాయి నా ఊర్లో వాళ్ళు అడగడం, వాళ్ళు ఏమో అనుమానంగానే చెప్పడం, పలానా దగ్గర జరుగుతున్నాయని చెప్పేసి అక్కడికి వెళ్ళడం, చూడడం. ఆ కోడి పందాలు కొంచెం మనకి మనసుని బాధిస్తుండేవి. అయితే నాకు 2-3 రోజులు అలా 2-3 ఊర్లు తిరిగాను, కానీ నాకు ఎక్కడా కథా వస్తువు దొరకలేదు. లాస్ట్ రోజు దెబ్బపాలెం అని చెప్పేసి అనకాపల్లికి దగ్గరలో దెబ్బపాలెం అనే ఒక గ్రామం ఉందన్నమాట. ఆ గ్రామంలో కోడి పందాలు ఆ రోజు ఆ దెబ్బపాలెంలో తీర్థం అనమాట. ఆ తీర్థానికి వెళ్ళాను. వెళ్ళి 1 గంట 2 అవుతుంది. ఆ సమయంలో వెళ్తే ఒక అతను అడిగితే అలా వెళ్ళాలని చెప్పేసి అన్నాడు అనమాట. వెళ్తే వెళ్ళాను. వెళ్తే ఒక అతను దారిలోని ఒక రాయి మీద కూర్చొని ఉన్నాడు. 70 సంవత్సరాలు 60 సంవత్సరాల మధ్యలో ఉంటాయి ఆయన వయసు. రాయి మీద కూర్చొని ఉన్నాడు, ఒక బండరాయి మీద కూర్చొని ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళి, ఏమండి ఇక్కడ కోడి పందాలు జరుగుతున్నాయట, ఎక్కడ జరుగుతున్నాయండి అని అడిగాను అన్నమాట. ఇంకేం కోడి పందాలు అయ్యా బాబు, కోడి పందాలు అవడం, పోలీసులు రావడం, అందరూ పారిపోవడం, నేను దొరికేయడం కూడా జరిగిపోయింది అన్నాడు. అతను కొంచెం బాధగా చెప్తున్నాడు. ఏంటంటే ఏం చెప్తాం, ఇలాగా పోలీసులు వస్తున్నారు అనగల్లా అందరూ పారిపోయారు, నేను కూడా పారిపోయి ఒక పాకలోకి వెళ్ళి పడుకున్నాను. పడుకుంటే ఇంతలోకి ఎలాగొచ్చారో కానీ నేను పడుకున్న పాకలోకి వచ్చి నన్ను లేపేసి నా జోబులో వెతికాను. నా జోబులో 5,000 ఉన్నాయి, 5,000 తీసేసుకొని రేపు పోలీస్ స్టేషన్కి రమ్మన్నారు నన్ను. పోలీస్ స్టేషన్లో నేను అక్కడ నాకు కోర్టు కట్టేస్తారట, నాకు చాలా భయంగా ఉంది, ఏం చేయాలో అర్థం కాలేదు. అయితే అది నేను అతను అప్పుడప్పుడు కోడి పందాలు ఆడుతూ ఉంటాడు, అంటే కోడి తెచ్చి ఆడడం, పై పందాలు ఆడుతూ ఉంటాడు అనమాట. ఓహో అనుకున్నాను అనమాట. ఆ తర్వాత అక్కడి నుంచి వచ్చేసాను. ఈ అంశం మీద కథ రాయాలని నాకు అప్పుడు ఒక ఆలోచన వచ్చింది. వెంటనే దాని గురించి ఒక కథని ఫ్రేమ్ చేసుకున్నాను మనసులోని, కథ రాశాను. రాసిన తర్వాత దాన్ని ఎన్నోసార్లు ఎడిట్ చేసుకున్నాను. లాస్ట్ ఫిబ్రవరి ఎండింగ్ వరకు టైం అనమాట. అంతవరకు కూడా దాన్ని అలా మారుస్తూ ఎడిటింగ్ చేసుకుంటూ మొత్తం మీద లాస్ట్ మినిట్లోనే ఆ కథను పంపించడం జరిగింది. ఈ కథకి తృతీయ బహుమతిని ఇచ్చినందుకు Mulkanoor Praia Grandhalayam అలాగే నమస్తా తెలంగాణ వారికి, గౌరవనీయులు పెద్దలు శ్రీ వేముల శ్రీనివాసులు గారికి, పెద్దలకి అందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.